ఇటీవల కేంద్ర ప్రభుత్వం waqf బోర్డు గురించి కొన్ని ఆసక్తి ఆసక్తికరమైన సవరణలు అయితే జరి చేయడం జరిగింది. కొత్త బిల్లు కూడా రెండు వేల ఇరవై నాలుగులో సవరణ చేస్తూ కొత్త బిల్లును కూడా ప్రారంభించారు కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగా దీని గురించి, waqf బోర్డు గురించి ఆసక్తికరమైన విషయాలు అయితే, అసలు వా waqf బోర్డు అంటే ఏంది, ఎలా నిర్వహించబడుతుంది, అదేవిధంగా ఎవరు దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు అన్న విషయాలు అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి పూర్తి వివరణ అయితే ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. అదేవిధంగా మా ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇందులో భాగంగా ఏదైనా మీకు ఏదైనా విషయాలు మీకు కొత్తగా తెలిసినట్లయితే మా కామెంట్ రూపంలో తెలియజేయండి కింద. భారతదేశంలో waqf బోర్డు గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే తెలుసుకుందాం. అయితే ఈ waqf అనేది ఎందుకు న్యూస్లోకి వచ్చిందంటే, ఇది వరకు మొఘల్ చక్రవర్తి కాలంలో ఈ waqf గురించి కొన్ని నియమ నిబంధనలు పెట్టేవారు. ముస్లిం పెద్ద నాయకులు అంటే బాగా పలుకుబడి ఉన్న నాయకులు కానీ, రాజులు కానీ, మొఘల్ చక్రవర్తులు కానీ అప్పటి కాలంలో తమకు సంబంధించిన ఆస్తులను పర్మనెంట్గా దానం చేసేవారు. అంటే ఏ విధంగా అంటే వాళ్ళ భూములను మళ్ళీ రికవర్ చేసుకోవడానికి వీలు ఉండదు అన్నమాట. సో వాళ్ళు చేసిన దానాల దానాల దానం వల్ల ఆ భూములకి సరైన మార్గంలో పేదవారికి కానీ, లేదంటే తన వాళ్ళు ఇచ్చినటువంటి భూములలో స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేయడం కానీ, వైద్యశాలలు ఎస్టాబ్లిష్ చేయడం కానీ జరుగుతూ వస్తుంటాయి అన్నమాట. సో ఇక్కడ waqf భూములలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసి ఉంటే అక్కడ ఆ హాస్పిటల్కి సంబంధించిన ఖర్చులు కానీ, మందులు కానీ ఆ సంస్థ మాత్రమే చూసుకుంటుంది అనమాట. అక్కడ ఉద్యోగాలకు ఉద్యోగాలకు సంబంధించిన జీతాలు కానీ, మందులు కానీ, దాని నిర్వహణకు సంబంధించిన ఖర్చులు కానీ ఆ సంస్థ మాత్రమే చూసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్ ఎస్టాబ్లిష్ చేశారనుకోండి, ఆ స్కూల్కి సంబంధించిన ఉద్యో ఉపాధ్యాయులకు, అదేవిధంగా సంబ దానికి సంబంధించిన ఖర్చులను మొత్తం ఆ సంస్థ మాత్రమే భరిస్తుంది. ఈ waqf బోర్డు ప్రతి సంస్థకు ప్రతి రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, అంటే భారతదేశంలో కానీ ఈ waqf బోర్డులు అనేవి ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఈ waqf బోర్డ్స్ అనేది ఈ చిరాస్తులను, అంటే ఇక్కడ వాక్స్కి సంబంధించిన భూములను, ఆస్తులను పరిగణించడానికి, నియమించడానికి ఒక waqf బోర్డు అనేది ఏర్పాటు చేశారు అప్పట్లోనే. ఇది ఈ waqf బోర్డు అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక సవరణ చట్టంగా తీసుకొచ్చారు. దాని తర్వాత మళ్ళీ రెండు వేల మూడులో కూడా దీన్ని సవరణ చట్టంగా చేసుకొచ్చారు. ఎందుకంటే ఈ waqf బోర్డులో ఈ waqf బోర్డుకు ఒక హక్కు ఉంటుందన్నమాట. ఈ యొక్క వాక్స్కు సంబంధించిన ఆస్తుల మీద waqf బోర్డుకు హక్కు ఉంటుంది. ఈ ఈ బోర్డు ఏం చేస్తుందంటే ప్రతి ఆస్తులను నిర్వహణ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల దానిలో వచ్చే ఇన్కమ్ కానీ, దాని మీద వచ్చే ఆస్తుల మీద వచ్చే అమౌంట్ కానీ, ఈ కొత్త కొత్త భవనాలు కట్టడం కానీ, అంటే ముస్లింకి సంబంధించిన మాత్రమే ముస్లింకి సంబంధించి మాత్రమే భవనాలు కట్టడం కానీ, లేదా స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేయడం కానీ, లేదంటే వైద్యశాలలు ఎస్టాబ్లిష్ చేయడం కానీ, ఫ్రీ సర్వీస్ ఇవ్వడం కానీ జరుగుతుంటాయి అన్నమాట. అయితే ఈ ఇందులో భాగంగానే రెండు వేల పద్నాలుగులో కూడా కొన్ని సవరణ చట్టాలు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ waqf బోర్డు కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది, అదేవిధంగా ప్రతి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిర్వహిస్తుంటాయి. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో జిల్లాలుగా ఉంటాయి. అదేవిధంగా ఆ ప్రతి జిల్లాకి కూడా waqf బోర్డులు అనేది ఎస్టాబ్లిష్ చేసి ఉన్నారు. ఇది ఇప్పుడు వచ్చిన waqf బోర్డు కాదండి, ఇది పురాతన కాలం నుంచి, మొఘల్ చక్రవర్తి కాలం నుంచే ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చి వస్తున్న నియమానుబంధాలు ఇవి. ఇందులో ఎవరు కూడా వాళ్ళు దాతగా ఇచ్చిన భూములని ఎవరు కూడా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు అనమాట. ఒకసారి వన్స్ ఒకసారి ఇచ్చిన తర్వాత వాళ్ళకు వాళ్ళ వారసులు కానీ, వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు కానీ ఎవరు కూడా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు అనమాట. ఒక్కసారి దా దాతగా ఇచ్చినట్లయితే ఆ భూములను ఆ waqf బోర్డు మాత్రమే నిర్వహిస్తుంది. దీనిని పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు. ఈ కొత్త చట్టాన్ని అమలుకి తీసుకొచ్చిన తర్వాత రెండు వేల పదమూడులో ఒక ఆస్తిని waqf ప్రాపర్టీగా గుర్తించే అధికారాన్ని waqf బోర్డుకు అప్పగించింది. దాని తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం కొత్త సవరణ చట్టాలను తీసుకొచ్చింది. సో దానికి సంబంధించిన చట్టాలు ఏంటో ఇప్పుడు కొన్ని కొంతవరకు అయితే చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో సవరణ చేస్తూ కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలంతా తీసుకొచ్చింది. అందులో భాగంగా అసలు ఈ కేంద్ర ప్రభుత్వం నలభై చట్టాలను సవరణ చేస్తుంది. కాకపోతే కొన్ని పాయింట్స్ మాత్రమే, అంటే మేజర్కి సంబంధించిన కొన్ని చట్టాలు మాత్రమే అయితే వివరిస్తాను. ఫస్ట్ పాయింట్, waqf బోర్డు తన ఆస్తులను నిర్వహించే అధికారాన్ని పరిమితం చేస్తుంది. అంటే కొంతవరకే waqf బోర్డుకు కల్పిస్తుంది. అంటే దాన్ని నిర్వహించడం నిర్వహించే పద్ధతిని కానీ చేసే పనులు కానీ కొంతవరకే నిర్వహిస్తుంది అనమాట. మిగతా పనులన్నీ గవర్నమెంట్ చూసుకుంటుంది. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్, రెండవ పాయింట్ ఏంటంటే waqf ఆస్తులను జిల్లా కలెక్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోవాలి. సో ఇక్కడ ప్రతి జిల్లాలో కొన్ని waqf ఆస్తులు అయితే ఉంటాయి. సో ఆ ఆస్తులను మాత్రం జిల్లా కలెక్టర్ ఆఫీసులో మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలట.
ఒక ప్రాపర్టీ వాక్స్కు సంబంధించిన ఆస్తినా కాదా, లేకపోతే ప్రభుత్వం సంబంధించిన ఆస్తి అన్నది జిల్లా కలెక్టర్ మాత్రమే అంతిమ నిర్ణయం అయితే తీసుకుంటాడు. మూడో పాయింట్, కలెక్టర్ తన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించేంత వరకు ఆ ఆస్తిని వాక్స్ ఆస్తిగా ఉంటుందా లేదన్నది బిల్లులో పేర్కొనడం జరిగింది. ఫోర్త్ పాయింట్, కేంద్రం వాక్స్ కౌన్సిల్ని రాష్ట్ర బోర్డులో మహిళలకు ప్రాతినిధ్యం ఇస్తూ బిల్లులో ప్రతిపాదించారు. అంటే ఇందులో కొంతమందికి మహిళలకు కూడా అవకాశం కల్పిస్తూ ఈ waqf బోర్డులో అదేవిధంగా గవర్నమెంట్లలో మహిళలకు కూడా ప్రాతినిధ్యం ఉండే విధంగా కొన్ని సవరణలు అయితే చేస్తూ చేస్తుంది. ఫిఫ్త్ పాయింట్, కేంద్ర ప్రభుత్వం నియమించిన అధికారిని ఏ సమయంలోనైనా పరిశీలించే అధికారం ఉంటుందని బిల్లులో అమలు చేశారు. ఈ విధంగా కొన్ని సవరణలు అయితే ఉన్నాయి. ఇంకా మిగతా సవరణలు అయితే చాలా ఉన్నాయి. కొన్ని విషయాలు అయితే మేము చెప్పగలిగినాం. మా ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇందులో ఈ యొక్క waqf board గురించి ఏ విధంగా అనిపించిందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.